పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాధుని దివ్యహృదయం యొక్క పూజిత మాసము 9వ రోజు దివ్యహృదయము ఆత్మరక్షణ. యేసునాథుని దివ్యహృదయమా, నీవే మాకు రక్షకుడవు, నీవే మాకు కోట, నీవే మాకు ఆశ్రయంబు, నీవే మాకు జీవనాధారం, నీవే మాకు శరీరాత్మలు నొసంగితివి. సమస్త అవలక్షణాలతో ఆధ్యాత్మిక అధోగతికి లోనైన వారైనా సరే ఒకసారి తిరుహృదయ చెంతకు వచ్చి వెళితే ఆయన క్షమిస్తాడు, ఆ రక్షణ భాగ్యాన్ని అందిస్తాడు. యేసునాథుని దివ్య హృదయము ప్రేమ సరిహద్దులెరుగనిది. ఒక భక్తుడు అన్నట్లు ఆకాశమంతా ఎత్తు, పాతాళమంతా లోతు, భూదిగంతాలకు వ్యాపించింది. అంటే జగమే ఆయన ప్రేమామయం, ఆయన ప్రేమ స్రవంతి, వాస్తవముగా మన జీవ జయంతి. కలువరిలో యేసుప్రభుని ఆర్తనాదం విని మానవుని వేధిస్తున్న పాప కలవరం ఆగిదంతా. ఆయన పాప వ్రణాన్ని మాన్పి అపవాది రుణాన్ని తీర్చాడట. అనేకులకు క్రయాధనంగా తన ప్రాణం అర్పించడానికి వచ్చానని ప్రభు చెప్పిన వాక్యం, మీరు మీ సొత్తు కాదు, వేల ఇచ్చి కొనబడిన వారిని పౌలు పలికిన సూక్తి ఈ మాటలకు ఆధారం. తమ భక్తి కృత్యములను క్రమముగా నెరవేర్చుట వల్ల దివ్య రక్షకుని మీద తమకు నిజమైన ప్రేమ కలదని అనేక మంది క్రైస్తవులు అనుకుంటారు. భక్తి కృత్యములను క్రమంగా అనుసరించుట మాత్రము చాలదు. ఎందుకనగా నీ నిండు హృదయముతో యేసునాథుని ప్రేమించుటయేగాక నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగువారిని ప్రేమింపవలెను అని ప్రభువే ఆజ్ఞాపించుచున్నారు. మోక్షము పొందుటకు ఈ రెండు కల్పనలను పూర్తిగా అనుసరింపవలెను. నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. మీరు పరస్పరం ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు. మన పరుల ఆత్మరక్షణను గురించి మనము అశ్రద్ధగా నుండుటయున దైవచిత్తమునకు విరోధముగా నడుచుకొనుచున్నాము. యేసునాథుడు కడరా తీర్పు దినమందు పలుకు మాటలను తలచుదుముగాక. సర్వేశ్వరుని మీద ఉంచిన ప్రేమను గురించి అడుగురు గాని పరులను ప్రేమించుట గురించి ముఖ్యముగా ప్రశ్నించుదురు. నా సహోదరులు వేద సత్యములను ఎరిగి రక్షణము పొందవలయను. ఆకలి దాహములను నాకు ఉండినను నీవు నా ఆకలి దాహములను తీర్చి తృప్తిపరచుటకు ఏమీ చేయలేదు. నేను అజ్ఞానాంధకారములో మునిగి ఉంటిని గాని నాకు చేయూతనిచ్చి నా సహోదరులను రక్షణపు మార్గములో చేర్చ నీవు ఏమీ చేయలేదు అని అడిగెను.
కావున మన పొరుగు వారిని ఆత్మరక్షణమునకు గాను మనులను పూర్తిగా సమర్పించుకొనవలెను. అందరూ వారి వారి స్థితి పరాక్రమము పరుల జ్ఞాన మేలుల కొరకు ప్రయాసపడవలెను. అలాగే తల్లిదండ్రులు తమ బిడ్డలను భక్తి యందు పెంచాలి. దుష్ట స్నేహితులతో సహవాసం చేయకుండా చూసుకోవాలి. ప్రతిదినము వారి బిడ్డలు సద్బుద్ధిలో పెరిగేటట్లు ప్రోత్సహించాలి. తమ మాట క్రియలందు బిడ్డలకు సన్మాతృకంగా ఉండి నజరేతులో జీవించిన తిరుకుటుంబమునకు పోలికగా నడుచుకొనవలెను. క్రైస్తవులు తమకు తీరుబడిగల సమయములో తమ బిడ్డలకు జపములను జ్ఞానోపదేశమును నేర్పించవలెను. పాపాత్ములు అజ్ఞానులు నరక మార్గమున వదిలి మోక్ష మార్గమున నడవన గురించి మంచి బుద్ధి మాటలు చెప్పుట యేసు తిరు హృదయమునకు చాలా ప్రీతికరమే. సద్బుద్ధులు చెప్పుటకే మంచి క్రైస్తవులు అనేక సమయంలో తటస్థించును. పని వేళలందైనా వేరే సమయములోనైనా పాపాత్ములతో ఆత్మరక్షణ గూర్చియు అజ్ఞానులతో సత్యవేదమును గురించియు కొన్ని సుబుద్ధులను చెప్పుదురేని వెంటనే మార్పు రాకపోయినా వారు మరణ సమయములోనైనా తమ మనసు మార్చుకుందురేమో గనుక దివ్య హృదయం యొక్క మాతృకను వెంబడించుదుముగాక. ఒకనాడు యేసు సమరియలోని సికారు అనే పట్టణమునకు వచ్చెను. సికారు అని బావి దగ్గర యేసుస్వామి సమరయ స్త్రీతో ముచ్చటించిన సందర్భము యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము వచనములు 5 నుంచి 29లో చక్కగా వివరించబడినది. ఆయనతో మాట్లాడిన పిదప నూతన అనుభవంతో తిరిగి తన గ్రామానికి వెళ్ళిన సమరయ స్త్రీ తోడి స్త్రీలందరూ ఇచ్చిన సందేశం అమోఘం. ఇట ఆ స్త్రీ విశ్వాసము స్పష్టమైనది. ఆమె జీవిత రహస్యాలను దాచకుండా చెప్పాడు. అందుకని ఆమె అంటుంది, తానెట్టినెరిగెనమ్మా అని. వెంటనే ఆ రహస్యాలు ఎరిగినవాడు దేవుడే కదా అని గ్రహించి దైవము తానే సుమా అని సమాధానం చెబుతుంది. ఆమె మనసు మార్చుకున్నందున ఊరి వాళ్ళందరూ మనసు మార్చుకున్న కారణమైంది. విశ్రాంతి సమయము సహితము యేసునాథుడు సత్యవేదమును బోధించాడు. చివరకు చనిపోయిన వారకు ఆత్మరక్షణ మీద నిఘా ఉంచి బోధించాడు. యేసునాథుడు చేసినట్లు దొరికిన ప్రతి సమయమందు పరులకు సుబుద్ధులను చెప్పవారు భాగ్యవంతులు. అనేక మంది క్రైస్తవులు పెండ్లి రోజు చాలా ఖర్చు చేసి పెద్ద విందునకు, మేళతాళమునకు, ఆటగుర్రములకు, అలంకారాలకు మొదలైన వాటికి తమ సొమ్ము వ్యర్థముగా పారవేయుచున్నారు.
కొందరు లేనిపోని వ్యాజ్యముల కొరకు కోర్టులో ఎంతో డబ్బు పాడు చేయుచున్నారు. ఇటువంటి వృధా ఖర్చులు ఇంకా ఎన్ని ఉన్నవి. ఇలాంటి ఖర్చులను కొంచెం తగ్గించుకొని ధర్మము ఇచ్చుదురేని యేసునాథుడు దివ్య హృదయము ఆశీర్వాదము వారి మీదను వారి కుటుంబముల మీదను పూర్తిగా నిలిచియుండును. దాన ధర్మములు చేయుట వలన, ఆత్మరక్షణకు పాటుపడుట వలన యేసునాథుని దివ్య హృదయము నూరంతలు ఫలమునిచ్చునట్టులో సందేహము లేదు. సర్వేశ్వరుని విశేషమైన వరప్రసాదము లేకుండా పాపాత్ములు తమ మనసు త్రిప్పుకొని పుణ్య మార్గమందు క్రొత్తగా నడవ సాధ్యపడుడు. ఆ వరప్రసాదములను మనము విరల కొరకు జపముల వల్ల పొందవచ్చును. జపముల వలనే పాపాత్ములను, అజ్ఞానులను మోక్షదారి చేర్చవచ్చును. ప్రతిదినం కొద్దిసేపు జపించుటమేని ఎన్నో ఆత్మలు నరక కూపమున పడక మోక్ష భాగ్యమును పొందియుందురు. యేసునాథుని దివ్యహృదయ భక్తులందరూ యేసుస్వామి మాతృకను వెంబడించుదురుగాక. మన రక్షణ నిమిత్తము యేసు తన రక్తమంతయు ధారబోసి తన ప్రాణమును బలిగానిచ్చిరి. అందుకు మనము మన సహోదరులైన సకల మనుషులను ప్రేమించి తిరుహృదయ ప్రేమ నిమిత్తం వారులను మోక్షము చేర్చ మన చేతనైన వరకు ప్రయాసపడవలెను. ఈ విధముగా మనము జీవించితే దేవుని దయగల తీర్పును, ఆత్మరక్షణమును పొందుదుము. అద్భుత సంఘటన. పుదుచ్చేరి పట్టణములో కొత్తగా నిర్మించబడిన సుందరమైన యేసునాథుని దివ్యహృదయ దేవాలయము ఒకటి ఉన్నది. అత్యంత భక్తిపరుడైన గాంధీ మేత్రానులు ఈ దేవాలయమును 1901వ సంవత్సరమున ఆరంభించిరి. ఈ పీఠాధిపతి తన మేత్రాసనములోని గురువులకు, క్రైస్తవులకు తిరుహృదయ భక్తిని నూరిపోశారు. ఈ మేత్రాసన గుడిలో క్రైస్తవులందరికీ స్థలము చాలనందున పట్టణము దక్షిణ వైపున ఒక దేవాలయము కట్టుటకు తీర్మానించిరి. దేవాలయమునకు కావలసిన స్థలము కొద్ది కొద్దిగా పలువుర యొద్ద నుండి కొనిరి. అన్నిటికంటే గొప్ప కష్టము ఏమనగా ఆ స్థలమునకు అడ్డంగా ఒక రోడ్డు ఉన్నందుచేత మున్సిపాలిటీ వారు అమ్ముటలేదనిరి. కొంతకాలం పిమ్మట వారు మనసు మార్చుకొని ఆ స్థలమును అమ్ముటకు సమ్మతించిరి. ఇది తిరుహృదయము చేసిన అద్భుతమే అనవచ్చు. వ్యతిరేకులు పెట్టిన ఆటంకములన్నీయు తొలగిపోయినవి. దేవాలయము కట్టడము ఆరంభమైనది. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని కష్టములతో ఆరంభించిన దేవాలయము ముగిసిన పిమ్మట విశ్వాసుల భక్తి రాను రాను అధికమైంది. ప్రతి సంవత్సరం యేసు తిరుహృదయ పండుగను మహా ఆడంబరంతో కొనియాడుదురు.
ఆ నగరవాసులు మాత్రమే కాదు, చుట్టుప్రక్కల నుండి యాత్రికులు గుంపు గుంపుగా వచ్చి పండుగలో తేరు ప్రక్షాళనలో పాల్గొని తిరుహృదయమునకు మహిమ స్తోత్రములు చెల్లించి పేరల వరప్రసాదములు పొందుతున్నారు. గత ఎన్నో సంవత్సరముల నుండి పిశాచి ఏలుబడిలో ఉన్న ఈ స్థలము ఇప్పుడు యేసునాథుని తిరుహృదయ ఆధీనంలోకి వచ్చింది. నిత్య జీవము పొంద సకల జనుల ఇచ్చటికి పరుగులిడుతున్నారు. ఇది ఎంతో మనోరంజితమైన కార్యమే. ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రముగా మారిపోయింది. అక్కడ ఉన్న క్రైస్తవులందరూ వారికి తోచిన సహాయం అందించుటడే లోపలి పని యావత్తు పూర్తి అయినది. ఆ దేవాలయంలో 7 పీఠములు చాలా విచిత్రంగా కంటబడినవి. వేలాది మంది భక్తులు యేసు తిరుహృదయ దేవాలయమును సందర్శించి తమ విన్నపాలను సమర్పించి దైవ వరప్రసాదాలకు పొంది ఆనందముగా తిరిగి వెళ్ళిపోవుచున్నారు. పునీత మార్గరెటమ్మ గారి సుకృతవాక్యం. యేసునాథుని దివ్య హృదయమును దర్శించిపోము, క్రొత్త జీవితము పొందుదువు. అప్పుడు యేసు ప్రభువే నీలో జీవించును. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్మును అధికముగా ప్రేమింప అనుగ్రహించండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమ గల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగాను జీవముగాను ఉండి మరో లోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై ఉందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.